హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ chicken dum biryani. అందరూ చాలా ఇష్టంగా తినే chicken dum biryani అండి. ఇది మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టార్ట్ చేద్దామండి ఎలా తయారు చేసుకోవాలో. నేను 1 kg basmati rice తీసుకున్నా అండి. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కుని తర్వాత అందులో వాటర్ పోసుకుని అట్లీస్ట్ 30 మినిట్స్ నానబెట్టుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటేనే అవి చక్కగా వేగుతాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఆనియన్స్ ఇంతవరకు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కకు పెట్టుకోండి. ఒక టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అంతా సక్ చేసుకుంటుందండి. ఇవి లాస్ట్ మూమెంట్లో సెకండ్స్లోనే మాడిపోతాయండి. కొంచెం జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఎండకు వచ్చిన తర్వాత. ఇప్పుడు మనం chicken మ్యారినేట్ చేసుకుందామండి. నేను 1 కేజీ chicken తీసుకున్నా అండి. మనం కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి కేజీ chicken తీసుకోవాలి. బిర్యానీకి బాగుంటుందని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకున్నా అండి. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేట్ చేసుకుందాం. ముందుగా ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, 2 స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి. ఇది Biryani మసాలా అండి, ఏ కంపెనీదైనా తీసుకోవచ్చు. 2 స్పూన్ల Biryani మసాలా, 3 యాలకులు, 5 లవంగాలు, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. పెరుగు 400 గ్రామ్స్ తీసుకున్నా అండి. 2 గుప్పెళ్ళు బ్రౌన్ ఆనియన్స్ని ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. వీటి వల్లే బిర్యానీకి మీకు రియల్ టేస్ట్ వస్తుందండి. తర్వాత 4 to 5 table spoon oil కూడా వేసుకోవాలి. ఇది సేమ్ ఆయిల్ అండి, ఎందులో అయితే నేను ఆనియన్ ఫ్రై చేసుకున్నా కదా అదే ఆయిల్. ఇది మిగిలింది కాబట్టి నేను వాడుతున్నా. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మామూలు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలాస్ అంతా ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. chicken ఎంత ఎక్కువ మ్యారినేట్ అయితే అంత బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు రైస్ బాయిల్ చేసుకుందామండి. మనం 1 కేజీ రైస్ తీసుకున్నాం కాబట్టి 2.5 to 3 litres water తీసుకోవాలి. అందులో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ షాజీరా, 5 లవంగాలు, 2 దాల్చిన చెక్కలు వేసుకుని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలండి. తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మనకి వాటర్ ఉప్పు ఉప్పుగా ఉండాలి, అప్పుడే రైస్ మనకి టేస్టీ వస్తుంది, లేకపోతే రైస్ చప్పగా ఉంటుందండి. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న Biryani రైస్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. రైస్ మనకి మొత్తం 100% ఉడకక్కర్లేదండి, 80% ఉడికితే సరిపోతుంది. మిగతా 20% మనం దమ్ వేసుకున్నప్పుడు ఉడికిపోతుంది.
ఇప్పుడు మనకి రైస్ ఉడికిపోయింది చూడండి, ఇలా పట్టుకుంటే రైస్ కూడా విరిగిపోతుంది. ఇప్పుడు మనం రైస్ని వార్చుకోవాలి. వార్చుకోండి, లేకపోతే ఇలాంటిది ఏమన్నా మీకు స్ట్రెయినర్ ఉంటే పెద్దది అందులో వేసేసుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. రైస్ మనకి పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు కర్రీ చేసుకుందామండి. ఒక పెద్ద గిన్నె పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్. దీనివల్ల మనకి బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. నా దగ్గర ఆయిల్ మిగిలిపోయింది కాబట్టి నేను వేస్తున్నా, మీ దగ్గర లేకపోతే మామూలు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ కాగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న chicken వేసుకుని బాగా కలుపుకోవాలండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో అలా 10 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోండి. ఇలాగే మనకి chicken ఉడికేంత వరకు ఇలాగే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇందులో మనం వాటర్ వేయక్కర్లేదు, అలాగే chicken ఉడికిపోతుంది. చూడండి, chicken అంతా ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీ అంతా సపరేట్గా వేరే గిన్నెలోకి తీసేసుకుని అడుగున మాత్రం కొద్దిగా గ్రేవీ విత్ ఆయిల్ ఉంచాలండి. అలా ఉంచితే మనకి గిన్నె అడుగంటదు. ఇప్పుడు మనం లేయర్స్ వేసుకుందాం. ఫస్ట్ ఇలా రైస్ వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి, పుదీనా, కొత్తిమీర, తర్వాత గరం మసాలా వేసుకుని కర్రీ వేసుకోవాలి. కర్రీ నాలుగు పక్కలు వేసుకోండి చక్కగా. మీకు రైస్ మిగిలినంత వరకు ఇలా లేయర్స్ వేసుకోవచ్చు. ఇలా అంతా రైస్ అయ్యేంత వరకు వేసుకున్న తర్వాత లాస్ట్ లేయర్లో ఇది సాఫ్రాన్ మిల్క్ అండి. పాలల్లో మనం కొద్దిగా కుంకుమ పువ్వు నానబెట్టుకుని ఇలా పోసుకుంటే కూడా బిర్యానీకి మంచి కలర్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర కర్రీ మిగిలిపోతే పైన వేసుకోండి, లేకపోతే ఇలాగే మూత పెట్టుకోవచ్చు. కింద పాత తవా పెట్టుకోండి, లేకపోతే Biryani మాడిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మనం దీన్ని గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ సీల్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా కాకపోతే ఇలా పైన బరువు పెట్టుకోవచ్చండి. గిన్నె పైన ఏదన్నా బరువు పెట్టుకున్నా సరే మనకి ఆవిరి బయటికి పోదు. ఫస్ట్ 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. తర్వాత లో ఫ్లేమ్లో 25 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక 10 to 15 minutes అలా వదిలేయండి. ఆఫ్టర్ 15 మినిట్స్ సర్వ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, Biryani రెడీ అయిపోయిందండి. దీన్ని చాలా జాగ్రత్తగా ఒక సైడ్ నుండే తీయాలండి, లేకపోతే రైస్ విరిగిపోతుంది. ఇంతే అండి dum biryani. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని పిల్లలతో ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్ అండి. ఇంట్లోనే మనం Biryani చేసుకుని హ్యాపీగా తినొచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇది కేజీ లెక్క చూపించా కాబట్టి మీరు హాఫ్ కేజీ కూడా సేమ్ అంతే. Half KG chicken, half KG rice, మిగతావి మసాలాలు ఇవన్నీ మీరు తినే కారం బట్టి ఘాటు బట్టి వేసుకోండి. చాలా సింపుల్.
ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.